హాయ్ అండి, ఇవాళ రెసిపీ బచ్చల కూర. కావాల్సిన పదార్థాలు: బచ్చల కూర ఒక కప్పు, ఆనియన్స్ ఒక కప్పు, నానబెట్టుకున్న పచ్చెనపప్పు, కరివేపాకు రెండు రెబ్బలు, అల్లం పేస్ట్. తయారు చేసుకునే విధానం: టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, నానబెట్టుకున్న పచ్చెనపప్పు, అల్లం పేస్ట్. ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికాక వన్ టేబుల్ స్పూన్ పసుపు, ముందుగా కట్ చేసుకున్న బచ్చల ఇవన్నీ వేసి తిప్పుకోవాలి. సాల్ట్, సాల్ట్ ముందే వేయటం వల్ల కూర తొందరగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ మసాలా, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టేసుకోవాలి ఫైవ్ మినిట్స్. అంతే అండి, టేస్టీగా బచ్చల కూర రెడీ అయిపోయింది. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.